అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఒక వారం రోజుల తర్వాత ఈరోజే ఉదయమే ఎండొచ్చిందండి. వారం రోజుల నుంచి అసలు వర్షాలు దంచి కొట్టి మొత్తం గార్డెన్ అంతా కూడాని బురద బురదగా ఉండి జలగలు, పురుగు, పుట్ర అసలు నానా కచ్చడ కచ్చడగా ఉన్నదనమాట. ఈవేళ కొంచెం ఎండొచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే తెల్లవారుజాము వరకు వర్షం పడుతూనే ఉన్నదండి. వర్షం పడినప్పుడు చిలకలకి ఫుడ్ కూడా దొరకదండి. అవి కూడా చాలా అవస్థ పడుతూ ఉంటాయి. సరే వాటికి ఆహారం వేద్దామని పైకి ఎక్కితే మొత్తం అంతా కూడా ఇంకా తడిగానే ఉన్నదండి. ఇలా తడిగా ఉన్న చోట బియ్యం వేసినా అవి తినవు. అందుకని ఈ పిల్లర్ మీద బియ్యం వేసి, ఏమో కొత్త ప్లేస్ పెడితే అంత త్వరగా చిలకలు రావండి. ఇక్కడ వాటికి ఆహారం వేసి ఇక ఎదురుగుండానే డోర్ తీసుకుని రూమ్లో కూర్చుని కాఫీ తాగుతూ కూర్చున్నాను అనమాట అండి. నెమ్మది నెమ్మదిగా ఇక ఈ బర్డ్స్ అని, ఉడతలని, చిలకలని, పావురాలు రకరకాలు వస్తూ ఉన్నాయి అనమాట అండి. ఎలా అయినా పాపం వర్షం పడితే అండి ఈ బర్డ్స్ అన్నిటికీ కూడా ఫుడ్ సరిగా దొరకదండి. మనం ఫీడర్లలో కట్టినా సరే ఆ ఫీడర్లో బియ్యం తడిచిపోయి ఒక రకమైన వాసన వస్తూ ఉంటాయి అన్నమాట. అలా వాసన వచ్చిన బియ్యం కూడా ఈ చిలకలు ఏమీ తినవండి. ఇక్కడ ఉన్న ఒక ఫీడర్కి సగం వరకు బియ్యం పాడైపోయి ఉన్నాయి. ఇప్పుడు దాన్ని క్లీన్ చేయటం కుదరదు అని చెప్పి పైన ఫ్రెష్ బియ్యం వేసేసాను. పైన హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్లోంచి ఆ బియ్యం తింటాయిలే అని ఇలా వీటిల్ని చూస్తూ టైం గడిపితే కొద్దిగా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట అండి. అంటే మనకి మార్నింగే ప్లెజెంట్గా స్టార్ట్ అయినట్టు ఉంటుందన్నమాట అండి. అలా అని ఎక్కువ టైము స్పెండ్ చేయలేములేండి, ఉదయమే కొద్దిగా పని ఉంటుంది కదా. అందున ఈరోజు నాగుల చవితి, నాగుల చవితికి ఇంట్లోనే నేను పూజ చేసుకుంటానండి. అందున మన గార్డెన్లో కృష్ణయ్య సర్పం మీద ఉన్నట్లుగా తాండవ కృష్ణుడి విగ్రహం కదండి. ఎలానో పాము కూడా అక్కడే ఉన్నదిగా, కృష్ణయ్యకి ఎట్లానో దీపం పెడతాము, ఆ పూజ ఇది కలిసి వస్తుంది అని అనుకుంటాను. అట్లనే ఇంట్లో నాకు శివలింగానికి సర్పం కూడా ఉంటుంది కాబట్టి అలా కూడా శివయ్య పూజ చేసినట్లు అవుద్దినని ఇంట్లోనే చేస్తానండి.
Hello, Good morning.
Good morning. వేసావా చిలకలకి?
వేసాను, మొత్తం తడిగా ఉంది. మొక్క పెడతాం కదా పిల్లర్ మీద, అక్కడ వేసి కూర్చున్నాను. ఇంకా అమ్మో కొత్త ఆవు, నీకు వేరే తెస్తాను ఉండమ్మా. నల్ల ఆవు. ఏమండి ఏమండి ఇలా రండి, ఇది కొత్త ఆవు చూడండి ఎలా ఉందో, కర్రీ ఆవు, మీ ఆవే. అక్కడ పెట్టేయండి.
తినమ్మా.
నేను పూజకి ఏర్పాట్లు చేసుకోవాలి, నువ్వు తింటూ ఉండమ్మా. నాగుల చవితి రోజున నైవేద్యంగా తప్పకుండా చలిమిడి పెడతాము. అట్లనే నువ్వులుండ పెడతాము, నువ్వులు బెల్లం కలిపింది పెడతాము, పాలు పెడతాం అన్నమాట అండి. చాలా చోట్ల ఈ తేగ ఇవన్నీ కూడా పెడతారు. మాకు కూడా పచ్చి తేగలు పెడతారు అనమాట అండి. ఇక ఇప్పుడు నుంచే తేగలు వస్తాయి. నేనైతే తేగలు అవేమీ తెప్పించలేదు. చలిమిడి కలపటానికి కొంచెం బెల్లం నానబెట్టాను అనమాట అండి. అలానే ఒక గిన్నెలోకి పాలు, మామూలు పచ్చి పాలు అనమాట అండి, పాలు కూడా తీసుకున్నాను.
महाम्भोधितीरे महापापचोरे मुनीन्द्रानुकूले सुगन्ध।
ఒక గుప్పెడు వరిపిండి వేసుకుని అందులో ఈ కరగబెట్టిన బెల్లం నీళ్ళని వేసి కలుపుతున్నానండి. చలిమిడి పచ్చి చలిమిడే పెడతాం కదా నాగుల చవితికి, పుట్ట దగ్గర పచ్చి చలిమిడి, నువ్వులు, బెల్లము ఇవే పెడతారండి. పూర్వం అయితే ఈ పుట్టల్ని వెతుక్కుంటూ వెళ్ళేవాళ్ళమండి. ఒక పళ్ళెంలో అన్నీ సర్దుకుని దాని మీద ఒక టవల్ కప్పుకుని మంచి చీర అవి కట్టుకుని మా ఆడపడుచు హైమ, నేను, మా ఇంటి దగ్గర వాళ్ళు, అద్దెకు ఉండేవాళ్ళు అందరూ కలిసి పుట్టల్ని వెతుక్కుంటూ వెళ్ళేవాళ్ళమండి. మా ఇళ్ళ అవతలన్నీ కూడా చేలు ఉంటాయి అన్నమాట, తోటలు అవి ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఎక్కడన్నా పుట్ట కనిపిస్తే అక్కడ పూజ చేసి వచ్చేవాళ్ళం. కొందరు కోడిగుడ్లు అవి కూడా వేసేవాళ్ళండి. మేమైతే ఎప్పుడు కోడిగుడ్డు వెయ్యమన్నమాట. అలానే పిల్లల చేతేమో దీపావళి మందులు అవి కూడా కాల్పించేవాళ్ళు. మేము ఈ దీపావళి మందులు పుట్ట దగ్గర కాల్చటం ఇది కూడా ఎప్పుడూ చేసేవాళ్ళం కాదులేండి. పుట్టకు వెళ్ళి పాలు పోసి పూజ చేసి వచ్చేవాళ్ళం అనమాట. ఆ తర్వాత హైమా పెళ్ళై వెళ్ళిపోయిన తర్వాత నుంచి దేవాలయానికి వెళ్ళేదాన్ని. ఇక కరోనా దగ్గర నుంచి అన్నీ ఇంట్లోనే కదండి. ఇప్పుడు అలానే ఇంట్లో పూజ చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట అండి. ఎక్కడైనా సరే మన భావన అండి, పుట్ట దగ్గర అయినా సరే ఆ సర్పానికి పూజ చేస్తున్నాము అని చెప్పి భావిస్తూ పూజ చేస్తాం. అదేదో మనం ఇంట్లోనైనా భావిస్తూ పూజ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో. అందున ఆ సర్పం బొమ్మ కూడా ఉన్నది కదా కృష్ణయ్య పాదాల చెంతనే, అందుకని ఇక్కడే పూజ చేసుకుంటున్నానండి. ముందైతే మొత్తం కడిగేసానులేండి. అంటే వర్షంతో ఎట్లానో నీట్గానే ఉంటుందండి, కానీ అభిషేకం లాగా చెయ్యాలి కదా. ఒక చెంబుడు నీళ్ళు సర్పం మీద వేసేసి ఇక పూజకి అన్నీ కూడా పెట్టుకుని ఇక్కడ దీపారాధన చేసుకుని పూజ చేసుకున్నాను అనమాట అండి.
కృష్ణయ్య దగ్గర దీపారాధన చేసుకుని మన పెరట్లో మందార చెట్టుకి రోజు మందార పువ్వులు బాగా పూస్తాయండి. పూజ కోసం నేను మందార పువ్వులని కోసుకుని ఇక పూజా మందిరంలోకి వెళ్ళానండి. ఉదయమే కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకుని వెంటనే పూజా మందిరంలోకి వస్తే ఒక అరగంటలో పూజ కూడా చక్కగా అయిపోద్ది. మా వాళ్ళందరూ లేచి వాళ్ళు వచ్చేసరికల్లా నా పూజ కార్యక్రమం అంతా కూడా పూర్తవుతుంది అనమాట అండి. ప్లెజెంట్గా ఉంటుంది. మా మరిది గారు కూడా గ్రౌండ్ నుంచి వస్తారు. ఇక ఆ తర్వాత తదుపరి పనుల్లో పడతాను అనమాట. ఉదయమే ప్లెజెంట్గా పూజ చేసుకోవాలంటే కొంచెం ఎర్లీగా చేసేసుకుంటానండి.
ప్రయాగకూలే యమునాతటే చ సరస్వతీ పుణ్యజలే గుహాయాం.
ఈ శివలింగానికి పెట్టిన ధారపాత్రని కాశీలో తీసుకున్నాను కదండి, ఇది భలే ఉపయోగపడుతుందండి, చాలా బాగున్నది. ముందైతే నీళ్లు వేసేసి పెడితే జలాభిషేకం లాగా అయిపోతుంది. తర్వాత అదే పాత్రలో పాలు పోస్తే పాలాభిషేకం, స్వామికి పాలతో కూడా అభిషేకం అవుతుందనమాట. ముందైతే స్వామి మీద పడ్డాయండి పాలు, ఆ తర్వాత అంతా ఈ సర్పం మీదకి పడినాయి అనమాట. అదే ఈవేళ నాగుల చవితి కదా, అభిషేకం నేను చేయకపోయినా అంటే అదే ధారపాత్ర నుంచి ముందు శివలింగం మీద పడి తర్వాత సర్పం మీద కూడా పడేసరికి చాలా గమ్మత్తుగా అనిపించింది అనమాట అండి. అంటే ఇటువంటి చిన్న చిన్న విషయాలే అయినా మనకి సంతోషంగా సంతృప్తిగా అనిపిస్తుంది. అరే నేను సర్పంకి కూడా అభిషేకం చేసినట్లు అయ్యింది అని చెప్పి అనిపించింది అనమాట అండి. ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు శివలింగం మీదే పడుతూ ఉన్నాయి. మధ్యలో ఒకసారి మాత్రం సర్పం మీద పడినాయి. ఆ పానవట్టం మునిగేంత వరకు కూడా అన్ని పాలతో అభిషేకం చేస్తాను అనమాట అండి.
जगतोऽस्य वेङ्कटपतेर्विष्णोः
సాధారణంగా దీపావళి అంటే ఒక్కరోజు జరుపుకునే పండుగ కాదండి. 5 రోజుల పాటు అంటే ధనత్రయోదశి నుంచి కూడా 5 రోజుల పాటు పండుగ చేసుకుంటారనమాట అండి. ఏమండి పండుగ అని అంటే దీపావళి రోజున ఏమన్నా బాణాసంచా కాలుస్తామేమో, పిండి వంటలు అవి చేసుకుంటామేమో, మిగతా అన్నీ కూడా పూజలకి సంబంధించినవేనండి. మన సాంప్రదాయంలో మనకి రకరకాల పూజల్ని, రకరకాల చెట్టుల్ని, పుట్టల్ని, పాముల్ని, పక్షుల్ని ఇన్నిటిని పూజించమని చెప్పారు అంటే అవన్నీ కూడా మనం అంతో ఇంతో ఆచరించినప్పుడు కలిగే ఆనందం వేరండి. ఇప్పుడు కొత్తగా పూజలు చేస్తున్నా తిడుతున్నారు. అది అంత మంచిది కాదండి. పూజలనే కాదండి, ఎందుకు ఎదుటి వాళ్ళని తిడితే మనకేమొస్తుందండి? ఏమండి అత్తలు కోడళ్ళని, కోడళ్ళు అత్తని, అప్ప చెల్లెళ్ళు, ఆడపడుచులు, వదిన్లు, ఇంకా ఎక్కడ చూసినా ఈ తిట్టుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఏడవటం ఇవేనా? ఇంత మంచి జన్మ ఇచ్చాడే భగవంతుడు, ఎందుకు మనకంటూ ఒక తలరాత రాసేసే ఉంటాడు. అది ఎవరు ఏడ్చినా ఏడవకపోయినా ఆ తలరాత అలానే నడుస్తుంది కదా. ఈ మాత్రం దానికి ఎదుటి వాళ్ళ మీద పడి బాధపడటం, బాధ పెట్టడం ఇవన్నీ ఎందుకు అనిపిస్తుందండి. నిజంగా పూజ మందిరంలో కూర్చున్న ఆ 10 నిమిషాలు అసలు అన్నీ మర్చిపోయి వేరే లోకంలోకి వెళ్ళిపోతామండి. అందుకనే కామోసండి మన పెద్దలు ఇన్ని రకాల పూజలు ఇవన్నీ కూడా పెట్టి ఉంటారు అని అనిపిస్తుంది. నేను ఈ పూజ అంతా పూర్తి చేసుకుని బయటకు వచ్చేసరికి మళ్ళీ కర్రావు అక్కడక్కడే తచ్చట్లాడుతున్నట్లుందండి.
పాపం ఇందాక నుంచి ఇక్కడే ఉన్నాడు. రామ్మా.
మళ్ళీ లోపలికి వచ్చిందనమాట. ఇలా గోవులు ఏమన్నా వచ్చినాయి అనుకోండి, అవి ఉన్నంతసేపు వాటికి ఏయో ఒకటి పెడుతూనే ఉంటాం.
అంటే కొత్తది కదా, చాలా స్పీడ్గా ఉంది.
ఇది కొంచెం స్పీడ్గా ఉన్నదన్నమాట అండి. అంటే కొత్త గోవులు మనకి అలవాటు ఉండదు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
కొత్తది కదా, కొమ్ములు అవి కొంచెం ఇదిగా ఉన్నాయి.
పైగా దీనికి కొమ్ములు చాలా పదునుగా ఉన్నాయన్నమాట అండి, చాలా సూదిగా ఉన్నాయి. కొంచెం భయపడ్డాను కానీ రాగానే స్పీడ్గా ఉన్నది కానీ ఒకటికి 2 సార్లు దానికి దాణా పెట్టేసరికి మాలిమైపోయిందండి. చక్కగా బొట్టు అన్నీ కూడా పెట్టించుకున్నది. అలా కూడా అది చిన్న చిన్న విషయాలే అయినా కూడా ఇవన్నీ మనకి సంతోషం కలిగించే విషయాలేనండి. ఈ గోవులు వచ్చి వెళ్ళటం ఆనందమే కానివ్వండి, అవి మనకు ప్రసాదించి వెళ్తాయి కదా, సుస్సులు పేడలు ఇవన్నీను. మా మరిది గారేమో కారు తీస్తున్నారు, బాబు బాబు ఒక నిమిషం ఆగయ్యా, ఇప్పుడు ఈ చక్రాలు ఆ పేడ మించి పోనిచ్చావంటే మొత్తం అంతా కూడా అంటేస్తుంది అని చెప్పి అదంతా శుభ్రం చేశాను అనమాట అండి. అంటే గోవులు రాగానే ఆనందం కాదండి, ఇటువంటి పనులన్నీ కూడా మనకు ఉంటాయండి.
ఏ పువ్వులా? ఇస్తాను ఉండండి.
5-6 రోజులు వచ్చి మొన్న వచ్చిన పూలు.
ఆహా. మీ దేవుడికి పువ్వులు పెట్టుకోండి. వర్షానికి నీళ్ళు అటు వంపేయండి ముందు. వర్షానికి ఈ బియ్యం పాడైపోయినాయి.
పైన బాగానే ఉన్నాయి కానీ ఇదిగోండి ఇలాగా, ఇదిగో కిందంతా చూడండి. ఆ చిలకలు వాలినప్పుడల్లా ఇలాగా, అందుకనే ఇప్పించేసా.
బాగా వాసన వస్తుంది.
అబ్బో కంపు చూసారా ఇలాగ అయిపోయింది. ఇవి కడిగించి కట్టించాలి, లేకపోతే చిలకలకి ఫుడ్ ఉండదు అనమాట అండి. అందుకనే తీయిస్తున్నాను. ఇదిగోండి ఇదంతా ఏంటి అనుకుంటున్నారు? అయ్యే ఆ బియ్యంలో పడ్డ నీళ్ళే. వరం వెళ్ళిపోయింది.
ఇప్పుడు వాసన వచ్చేస్తుంది.
ఇంగో చూసారా ఎంత దారుణంగా అయిపోయినాయో. ఆ రెండు కూడా అయిపోయింది, కంపు కంపు.
గత కొద్ది రోజుల నుంచి మురుగుడు వానల్లాగా పడుతూ ఉన్నాయి కదండీ! ఇక ఈ ఫీడర్‌లో బియ్యం అంతా కూడా తడిచిపోయి నానా ఆగం అయిపోయి కంపు కంపు అనమాట. ఆ వాసనని అసలు భరించలేము. మనమే భరించలేము. చిలకలైతే అసలే తినవండి. అందుకనే అర్జెంట్‌గా వీటిని క్లీన్ చేయించి మళ్ళీ నింపి పెట్టాలనమాట. ఇవి క్లీన్ చేయటం కూడా మన వల్ల కాదండి. నరసమ్మ వచ్చిన తర్వాత క్లీన్ చేస్తదని పక్కన పెట్టాననమాట.
ఇప్పుడు ఏదో కొంచెం తెరపిచ్చినట్లుగా ఉన్నది. ఎవరమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారు. ఓకే అమ్మా,
మీ వీడియోలు చాలా చూస్తాము, అందుకు మిమ్మల్ని చూడాలనే వచ్చాము. మీ మాటలు అవి అంతా బాగుంటాయి, మంచి ఇది చెప్తారు.
thank you అండి, thank you very మచ్ అండి, thank you, thank you.
విని వాళ్ళు వింటారు, వినని వాళ్ళు అది పక్కకు పెట్టేయండి.
అంతేలేండి, అందరినీ ఒప్పించలేం కదా.
మీది ఏంటంటే ఆవులు అవి వస్తాయి కదా, అది చాలా ఇంట్రెస్ట్. పైన చిలుకలు, రామ చిలుకలు ఇవన్నీ అవన్నీ బాగా చూస్తాం.
అవును, ఓకే.
తర్వాత లక్ష్మణ్ అంటే మీ మరిది గారు, నేను పెట్టిన పేరు
మేము పెట్టేసుకున్నాం అలాగా.
లక్ష్మణేనా?
లక్ష్మణ. మీరు సీత, రాములు వారు లక్ష్మణ, అది ఫ్యామిలీ.
అవునండి, ఆయన అంతే, లక్ష్మణుడే నిజానికి.
ఆయనకి బ్లూ కలర్ షర్ట్లు అవి ఇష్టం.
బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం కదా.
అవును.
ఇంచుమించు ప్రతిరోజు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారనమాట అండి. అసలు ఇంతమంది అభిమానాన్ని పొందగలగటం అనేది కూడా నిజంగా అండి భగవంతుని దయే అండి. మీ వీడియోలు చూసి సింపుల్‌గా కూడా హ్యాపీగా ఉండొచ్చు అని అర్థమవుతుందండి. మేము కూడా పక్షులకి, కుక్కలకి అన్నిటికీ కూడా ఆహారం అందిస్తున్నామని చెప్తే చాలా హ్యాపీగా అనిపించిందండి.
బాయ్ తల్లి, వెళ్ళండి.